శరీరం శరీరం ఆరోగ్యంగా ఉంటే మనం చర్మ రోగాల నుంచి, తర్వాత ఇతరత్ర మన ఆరోగ్య సమస్యల నుంచి, అంటే అనారోగ్య సమస్యల నుంచి మనం తప్పించుకోవచ్చు. అందుకే మన శరీరాన్ని మనం ఎప్పటికప్పుడు శుభ్రంగా కాపాడుకుంటూ ఉండాలి. మరి ఒక్కొక్కసారి మన శరీరం కొన్ని రంగుల్లోకి మారిపోతూ ఉంటుంది. మరి ఏ రంగుల్లోకి మారిపోతే ప్రమాదకరమో హెచ్చరికో నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇదే టాపిక్. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ చూడండి, మీరు మంచి కామెంట్స్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. Thank you thank you for watching. మన శరీరంపై ఏర్పడే పలు రంగులు మన ఆరోగ్య లోపాల్ని సూచిస్తాయి. సాధారణంగా ఉండాల్సిన రంగులో కాకుండా వేరే కలర్లోకి శరీరంలోని అవయవాలు మారితే అది అనారోగ్యానికి సూచికగా పేర్కొనవచ్చు. పెదవులు జనరల్గా ఏంటంటే గులాబీ రంగులో ఉంటాయి. ఒకవేళ అవి నీలం రంగులోకి మారినా, కళ్ళు పసుపు రంగులోకి మారినా మీరు అనారోగ్యానికి గురైనట్లు సూచిక. ఇలా మనం శరీరంపై ఏర్పడే తొమ్మిది రకాల రంగులు చాలా ప్రమాదకరం. మీరు అవయవాలు ఆ రంగులోకి మారినట్లయితే వెంటనే మీరు doctor ని సంప్రదించాలి. మరి అవేంటో చూద్దాం ఒక్కొక్కటి. మీ శరీరంపై అక్కడక్కడ తెల్ల మచ్చలు ఏర్పడడం లేదా శరీరం తెల్లగా మారడం కొన్ని రకాలు అనారోగ్యాల సూచనగా చెప్పవచ్చు. మీ చర్మంపై అక్కడక్కడ బిల్లబిల్లలుగా తెల్ల మచ్చలు ఏర్పడితే అవి కాస్త ప్రమాదకరమని తెలుసుకోవాలి. ఇవి టినియా వెర్సిలర్, విటలీగో లేదా తామరని సూచిస్తాయి. మీ శరీరంపై ఎక్కడైనా ఇలాంటి తెల్ల మచ్చలు వస్తే వెంటనే చర్మవ్యాధి నిపుణుడిని సంప్రదించండి. మీ గోళ్లపై కూడా తెల్లని మచ్చలు వస్తాయి. ఇందుకు కారణం జింకు లోపం, ఆర్సెనిక్ వంటి ప్రమాదకరమైన రసాయనం కూడా ఇందుకు కారణం అవుతుంది. అందువల్ల మీరు doctor ని సంప్రదించడం చాలా మంచిది. అలాగే పసుపు రంగు మనకు ఎంతో అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకు సీతాకోక చిలుక రెక్కలు, పొద్దుతిరుగుడు పూల రేకులపై ఉండే పసుపు వర్ణం అద్భుతంగా ఉంటుంది. కానీ మీ కళ్ళు పసుపచ్చ రంగులోకి మారితే అది కాస్త ప్రమాదకరమని గుర్తుంచుకోవాలి. తెల్లగా ఉండాల్సిన మీ కళ్ళు అలా పచ్చగా అయిపోయాయంటే మీరు అనారోగ్యానికి గురయ్యారని గమనించాలి. మీరు వెంటనే doctor ని కలిసి సమస్య ఏమిటో తెలుసుకోవాలి. సాధారణంగా కళ్ళు పసుపు రంగులోకి మారడానికి కారణం మీకు కామెర్లు అంటే జాండీస్ వ్యాధితో బాధపడడమే. రక్తంలో అధికంగా బిలిరుబిన్ ఉండడం వల్ల ఈ వ్యాధి బారిన పడతారు. అలాగే చర్మం, గోర్లు కూడా పసుపు రంగులోకి మారతాయి. ఇక మీ పెదవులు నీలం రంగులోకి మారాయి అనుకోండి, మీ రక్తంలో ఆక్సిజన్ స్థాయి తక్కువగా ఉందని దీని అర్థం. అలాగే మీ body కూడా కాస్త నీలం రంగులోకి మారినట్లయితే మీ శరీరంలో రక్త ప్రసరణ సరిగా లేదని అర్థం. టెట్రాలజీ ఫాలోట్ వంటి సింటమ్స్ వల్ల శరీరం నీలం రంగులోకి మారుతుంది. అలాగే పుట్టుకతో ఏర్పడే గుండె సంబంధిత వ్యాధులకు కూడా ఇది కారణం అవుతుంది. ఇక మీ చర్మంపై ఊదా రంగు అంటే పర్పుల్ పాచెస్ ఉంటే మీరు వెంటనే రక్త పరీక్షలు చేయించుకోవాలి. మీ ప్లేటెడ్ కౌంట్ ఎంత ఉందో చెక్ చేయించుకోవాలి. మీ చర్మం కింద రక్తనాళాల పనితీరు సక్రమంగా లేకపోవడం వల్ల సాధారణంగా పర్పుల్ కలర్ ప్యాచ్లు ఏర్పడతాయి. ఒకవేళ పిల్లలను లేదా పెద్దల ముఖంపై లేదా శరీరంపై ఎలాంటి ఊదా రంగు గాయాలు కనబడితే వారిని ఎవరైనా కొట్టారేమో కనుక్కోండి. సాధారణంగా ఎవరైనా బలంగా ముఖంపై కొడితే కూడా చర్మం అలా కందిపోతూ ఉంటుంది. ఇక కళ్లకు హానిచ్చే రంగు ఆకుపచ్చ రంగు. అయితే మీ పసుపు రంగులో మీ ముక్కు నుంచి చీముడు వస్తుంటే మాత్రం అది కాస్త ప్రమాదకరమైన విషయం అని గుర్తుంచుకోవాలి. ఇది సైనసిటిస్, బ్రోంకైటిస్ లేదా న్యూమోనియా వంటి లక్షణాలను సూచిస్తుంది. అలాగే గ్రీనిష్ వజినల్ డిశ్చార్జీ అనేది ట్రిటిమోనియాసిస్ వంటి వాటి వల్ల వస్తుంది. అలాగే మీ మలం ఆకుపచ్చ రంగులో వస్తున్నట్లయితే జీర్ణాశయ సమస్యలకు సూచిక. అలాగే క్రోన్ వ్యాధి లేదా పలు బ్యాక్టీరియా వైరస్ల దాడిని కూడా ఇది సూచిస్తుంది. ఇక మీ శరీరంలో ఏదైనా పార్ట్ నల్లగా మారితే అది కూడా అనారోగ్యానికి సూచిక. ఈ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇది గ్యాంగ్రేన్ లేదా కణజాల నశించిపోవడానికి సూచన. ఎప్పుడైతే ఒక శరీర భాగానికి రక్తం సరఫరా నిలిచిపోతుందో అప్పుడు అది నలుపు రంగులోకి మారిపోతుంది. అలాగే నలుపు రంగులో మలం వస్తున్నట్లయితే జీర్ణ వ్యవస్థ పనితీరు సక్రమంగా లేదని సూచిస్తుంది. అంతేకాకుండా జీర్ణ వ్యవస్థకు పైన ఉన్న భాగంలో రక్తస్రావం జరుగుతుందని సూచిక. సాధారణంగా అనారోగ్యానికి గురైన వ్యక్తి మూత్రం లేత పసుపు రంగులో ఉంటుంది. కానీ అది ముదురు గోధుమ రంగుల్లో ఉంటే మాత్రం చాలా ప్రమాదం. మూత్రనాళంలో రక్తస్రావం, హెమోలిటిక్ రక్తహీనత వంటి లక్షణాలకు సూచిక. అలాగే హెపటైటిస్, మెలనోమా వంటి పరిస్థితులు కూడా ఇది దారితీస్తుంది. మీరు తీవ్రంగా డిహైడ్రేటెడ్ గురైతే ఈ సమస్య తలెత్తుంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆరెంజ్ కలర్లో ఉంటారు. ఈ విషయంలో ఆయన చాలామంది ఎగతాళి చేశారు. అయితే ఆయన చర్మం మొత్తం అలా మారడానికి వేరే కారణాలు ఉండొచ్చు. సాధారణంగా నాణ్యత లేనటువంటి టానింగ్ స్ప్రేలు, టానింగ్ క్రీమ్స్ వల్ల చర్మం చాలా ఆరెంజ్ కలర్లోకి మారుతూ ఉంటుంది. రక్తంలో కెరోటిన్ పెరుగుదల కారణంగా ఏర్పడే కరోటినస్ కూడా చర్మం ఆరెంజ్ కలర్లోకి మారడానికి కారణం కావచ్చు. ఇలా చర్మం ఆరెంజ్ కలర్లోకి మారితే వెంటనే doctor ను సంప్రదించాలి. ఎరుపు అంటేనే అందరికీ గుర్తొచ్చేది చాలా డేంజర్ అని. అవును, ఇది నిజంగా ప్రమాదానికి సూచికనే. ఎక్కడ రక్తస్రావం అవుతుందని మీరు సూచిస్తున్నందున ఈ రంగు ఎక్కడైనా భయపడవచ్చు.
ఎరుపు లేదా పింక్ కలర్లో మూత్రం వస్తున్నట్లయితే అది రక్త సమస్యలకు సూచిక. చర్మంపై ఎక్కడైనా ఎర్రటి బిళ్ళలు ఏర్పడితే ఆ ప్రాంతానికి రక్త ప్రసరణ ఎక్కువగా ఉందని అర్థం. వెరితోమా వంటి వాటికి కూడా ఇదే కారణం. అలాగే శరీరంలోని పార్ట్స్ ఎర్రగా మారుతున్నట్లయితే కళ్ళకలక, అలర్జీలు, స్క్లెరిటిస్ లేదా యువెటిస్ను సూచిస్తాయి. సో ఫ్రెండ్స్, ఇది ఆరోగ్య సమస్యలు కాబట్టి మన శరీరం కానీ మన urinal ప్రాబ్లమ్స్ కానీ రక్తం కానీ ఏదైనా కూడా కలర్ మారిపోతే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. డాక్టర్ని సంప్రదించి దానికి కావాల్సిన చికిత్సను తీసుకోండి. ఆరోగ్యంగా ఉండండి. Thank you thank you for watching.